ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని C S I All People Christ Town Church నందు ఈస్టర్ పండుగ ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం C S I All People's Christ Town Church నందు ఈస్టర్ పండుగను ప్రార్థనలు సంఘ కాపరి presbyter incharge Krishna Godavari diocese deanery chairman Reverend Javadi Anand Dayakar Raju, pastor అమ్మ జవ్వాది శార ప్రియదర్శిని ఆధ్వర్యంలో ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు. ఈస్టర్ సందేశం అందించారు. డాక్టర్ శ్రీనివాసరావు, బేబీ లిఖిత కుటుంబ సభ్యులు కేకును అందించగా కేక్ కట్ చేసి ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మారు మనసు పొందిన కొంతమంది విశ్వాసులకు బాప్తిస్మం ఇవ్వడం జరిగింది.
ఏదైతే భూమిలో పెట్టి బ్రద్దలై దాని నుండి లేపొస్తుందో దాన్ని ఓస్టర్ అంటే పగల పగులుట. ఆ ఓస్టర్ అనేటువంటి పదం నుండి ఈస్టర్ అనేటువంటి పదము ఈ పునరుద్ధానానికి వచ్చింది. ఆ సమాధులు బద్దలైనాయి. సమాధి బద్దలై ఆ యేసుక్రీస్తు ప్రభు ఆ సమాధిని జయించి, సమాధిని మరణమును ఓడించి, మరణపు ముళ్ళును విరచి అన్నీ కూడా ప్రభువారు.